Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29 అండి. మీ అందరికీ తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇవాళ వచ్చేటప్పటికి పర్సనల్గా నాకు వాట్సాప్ మెసేజ్ల్లోనూ మొన్న నేను పెట్టిన వీడియో కింద కామెంట్లు పెట్టారండి, ప్లస్ సైజులు వీడియో పెట్టండి అని. మీ అందరి కోసం ప్లస్ సైజులు తీసుకొచ్చేసానండి. ఇవన్నీ కూడా 3 టు 6 ఎక్స్ఎల్లో 3 పీస్ సెట్స్. చూడండి ఎంత బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తోనూ బీడ్స్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ కలీ థ్రెడ్తో వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేసి మీకు క్లాత్ వచ్చేటప్పటికి మస్లిన్ క్లాత్ వస్తుందండి. మీకు విత్ లైనింగ్ సైడ్ కట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా డ్రెస్ వచ్చేటప్పటికి. సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్తోనే సేమ్ కలర్ అయితే బాటమ్ ప్రొవైడ్ చేసి సేమ్ క్లాత్తోనే చూడండి మీకు చాలా బాగుందండి. ఎందుకంటే లెహరియా ప్యాటర్న్ మీకు విత్ ఫ్లోరల్ డిజైన్తో అక్కడక్కడ గిల్టర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే ఇంకా బాగుంది. చూడండి యోక్ పార్ట్ని కూడా నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. ఇవన్నీ కూడా 3 టు 6 ఎక్స్ఎల్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. 3 to 6 XL size only 999 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, బచ్చల పండు షేడ్లో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. గోల్డ్ కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ అయితే కంటిన్యూ చేసి యోక్ పార్ట్ దగ్గర స్టోన్ మిర్రర్తో వచ్చినాయి అండి. చాలా బాగున్నాయి బటన్స్ అయితే విత్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను. యోక్ పార్ట్ ఇక్కడంతా కూడా వర్క్, వర్క్కి చెమ్కి, మధ్యలో కూడా చెమ్కి, కలీ thread work, 3/4 hands, side cut వస్తుంది. మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉందండి. చూడండి లాంగ్ లెంత్లో టాప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బోటమ్ కూడా కింద చూడండి ఎంత బాగా వర్క్ ఇచ్చాడు సీక్వెన్స్ కలీ థ్రెడ్ వర్క్తో. చాలా అంటే చాలా బాగుందండి. విత్ లోపల లైనింగ్ అయితే ఉంది మీకు బాటమ్కి కూడా. చూడండి ఎంత బాగుందో ఫ్లోరల్తో ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి కూడా మీకు 3 to 6 XL size only 999 rupees మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో మీకు నీడ్ ఉంది అంటే ఓకే, లేదు అంటే నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్, కొలీగ్స్కి, నైబర్స్కి. చాలా అంటే చాలా బాగుంటాయండి. 3 టు 6 ఎక్స్ఎల్ ఇంత హెవీ వర్కుల్లో రీజనబుల్ ప్రైస్లో. ఫ్యాబ్రిక్ అయితే మేము చెప్పడం కాదు, వన్స్ మీ దగ్గరకు వస్తే తెలుస్తుంది. చాలా బాగుంటాయి. హోల్సేల్ వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ అయినా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి మోడల్స్ అన్నీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి. ఎందుకంటే యోక్ పార్ట్ దగ్గర చూడండి, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్కి కలర్ కలర్గా మంచి కలర్ అయితే ఇచ్చి, సైడ్ మీకు పర్ల్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ అయితే లేస్ అయితే భలే బాగా ప్రొవైడ్ చేశాడు. మొత్తం కూడా థ్రెడ్ వర్కేనండి. మీకు ఎక్కడ గ్యాప్ లేదు. కింద బోర్డర్ వచ్చేటికి కట్ వర్క్ స్టైల్లో చూడండి, మీకు ఎంత బాగా లీఫీ డిజైన్లు హైలైట్ చేశాడు చూడండి. సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. నేను ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ అయితే మెన్షన్ చేస్తాను. ఎక్కడా కూడా మీకు చిన్న గ్యాప్ అయినా లేకుండా వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు చూడండి. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఇలా ఉంది. బోటం కూడా చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి లేస్ అయితే కంటిన్యూ చేసి చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే టూ పీస్ సెట్ వస్తుందండి. ఇదైతే ఫుల్ వర్క్లో వస్తుంది మీకు two piece set, 3 to 6XL size. చూడండి, మీకు వర్క్ కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. 3 to 6XL size, only ₹999 మాత్రమే. టూ పీస్ సెట్ అండి ఇది. కలరే ఎంత క్లాస్గా ఉందో చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్, కలీ థ్రెడ్ వర్క్, మళ్ళీ థ్రెడ్ వర్క్, కలీ థ్రెడ్ సీక్వెన్స్ ఎంత బాగా హైలైట్ చేశాడంటే అంత బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అయితే కంటిన్యూ చేసి, చూడండి, బోర్డర్ స్టైల్లో ఎంత బాగా వర్క్ అయితే కంటిన్యూ చేశాడో చూడండి. చాలా బాగుంది కదా. వేసుకుంటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటారండి. ఇవన్నీ కూడా ప్లస్ సైజుల్లో మన దగ్గర మాత్రమే ఇంత హెవీ డిజైన్లు అయితే వస్తే, సైడ్ కట్ వస్తుంది, మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, నేను లాంగ్ లుకింగ్లో టాప్ చూపిస్తున్నాను. సేమ్ కలర్తోనైతే బోటం ప్రొవైడ్ చేసి, అసలు ఆర్గంజా డిజిటల్ దుప్పటా చూడండి, ఎంత బాగుందో కదా. ఎంత క్లాస్గా ఉందంటే అంత క్లాస్గా ఉంది. ఇలాంటి డిజైన్లు, ఇలాంటి మోడల్స్ మన సబ్స్క్రైబర్లు ఎవ్వరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు తిరిగి కాంప్లిమెంట్ అయితే అందుకోవాల్సిందే, చాలా బాగుంది అని. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. 3 to 6XL size, only ₹999 మాత్రమేనండి. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. సో లావెండర్ కలర్లోని థిక్కు లావెండర్ కలర్ అండి.
ఇంకొక వైపు దీన్ని బచ్చల పండు షేడ్ అని కూడా అంటారు. చాలా బాగుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. స్టోన్ వర్క్, స్టోన్ వర్క్ కూడా కాదండి, pearls work with sequence, beads work, thread work. మీకు అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కూడా థ్రెడ్ వర్కే. హ్యాండ్స్ ఒకసారి చూపించమా. హ్యాండ్స్ చూడండి ఎంత బాగా హైలైట్ చేసి హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఏ వర్క్ అయితే యోక్ పార్ట్ దగ్గర డిజైన్ లీఫీ డిజైన్స్ ఇస్తున్నాడో సేమ్ అదే లీఫీ డిజైన్తో హ్యాండ్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా మీకు ప్రతి చోట కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేసి సైడ్ కట్టించి ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పటం కాదండి, వన్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరే చెప్తారు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అని. ఎందుకంటే విజిట్ చేసి చూసుకున్నా అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి బోటం అయితే కాంట్రాస్ట్లో ఇచ్చాడండి. మీకు వచ్చేటప్పటికి ఇట్లా చిన్న థ్రెడ్తో భలే బాగా హైలైట్ చేసి బోటమ్స్ అన్నీ కూడా చాలా చాలా ఫ్రీగా ఉంటుంది. ఆర్గంజర్ ఫ్లోరల్ దుపటా అండి. ఇదంతా కూడా వీవింగ్, మధ్య మధ్యలో కూడా మీకు పట్టు వీవింగ్ అయితే ఉంది. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది కదా. పార్టీస్కి అయితే మీరే భలే బాగా కనపడతారండి ఇలాంటి డ్రెస్ వేసుకెళ్ళినప్పుడు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ముఖ్యంగా కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. చెప్పాను కదండి, యోక్ పార్ట్ దగ్గర మీకు బీడ్స్ వర్క్తో, పాల్స్ వర్క్తో, ఇంకా పాల్స్ కూడా ఊడిపోకుండా అదే బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. పార్టీ వేస్ ఈ సైజుల్లో 3 to 6XL సైజుల్లో ఇంత హెవీ ఫ్యాబ్రిక్లో ఇంత హెవీ వర్క్లో ఆర్గంజా దుప్పటాలో మేమిస్తున్నాము మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో, ఓన్లీ ₹999 మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీకు ఎక్కడ ఈ రేటుకి అయితే దొరకవు. అంత తక్కువ ప్రైస్లో మన సంతోష్ శారీస్ నుండి వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరు ఫస్ట్ బుక్ చేస్తే వాళ్ళకి మాత్రమే సైజెస్ ఇవ్వగలుగుతాము. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అయితే చాలా చాలా బాగుందండి. భలే క్లాస్ కలర్, ఎంత బాగుందంటే క్లాస్గా ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి యోక్ పార్ట్ దగ్గర నేను చూపిస్తాను, బీడ్స్ వర్క్, పర్ల్స్ వర్క్తోను థ్రెడ్ వర్క్తోను చాలా చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుంది. ఇక్కడ ఇంత సింపుల్గా ఉంది విత్ అంతే విధంగా క్లాస్గాను ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చూడండి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా work, sequence work, thread work with లేస్తో భలే బాగా హైలైట్ చేశాడు. అంతేకాకుండా నేను చూపిస్తాను చూడండి, కింద వచ్చేటప్పటికి 2 టైప్ ఆఫ్ మోడల్గా ఎంత బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ కానీ ఎలా అయితే హైలైట్ చేశాడు, కింద బోర్డర్ కూడా అంతే బాగా హైలైట్ చేసి ఎంత బాగుందో చూడండి. ఎందుకు ఇలా ఉంటే ఏంటంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది. సైడ్ కట్ వచ్చి విత్ లైనింగ్ వస్తుంది. చూడండి ఇప్పుడు లాంగ్ లుకింగ్లో టాప్ చూడండి ఎంత బాగుందో కదా.
బోటం అయితే చాలా చాలా ఫ్రీగా ఇచ్చాడండి, సేమ్ మస్లిన్ క్లాత్తో. ఇది వచ్చేటప్పటికి సాఫ్ట్ ఆర్గంజా దుప్పట. ఇదంతా కూడా చూడండి, వీవింగ్ అండి. ఇక్కడ లోపల కూడా వీవింగ్ ఉంది, విత్ ఫ్లోరల్ డిజైన్ ఉంది. చాలా బాగుంది నిజంగా. పార్టీస్కి కనుక, నైట్ టైం ఏదైనా ఫంక్షన్స్ ఉండి కనుక మీరు వేసుకెళ్తే సూపర్గా అంటే సూపర్గా ఉంటారు. ఇది వచ్చేటప్పటికి 3 to 6XL size, only ₹999 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మంచి పింక్ షేడ్ అండి. మీకు వీడియోలో అయితే కొంచెం లైట్గా పడుతుంది, కానీ చాలా డార్క్ పింక్, చాలా అంటే చాలా బాగుంది. మీకు 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్కి వచ్చేటప్పటికి వర్క్ అయితే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో కంటిన్యూ చేసి, యోక్ పార్ట్ అయితే చిన్న ఓవెల్ షేప్లో అయితే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ స్టోన్ బటన్స్తో హైలైట్ చేసి, మీకు గ్యాప్ అనేది లేకుండా ఫుల్ కలీ థ్రెడ్ విత్ సీక్వెన్స్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది, మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. నిజంగా డ్రెస్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే పార్టీ వేర్కి చాలా హైలైట్గా ఉంటారు. సేమ్ విచిత్ర ఫ్యాబ్రిక్లో చూడండి, బోటం అయితే ప్రొవైడ్ చేశాడు. మీకు ఎంత బాగుందో చూడండి వర్క్ అయితే. ఈ వర్క్, బోటము, ఈ టాపే కాకుండా మీకు కలంకార్ దుప్పటా అండి. ఇగోండి, సైడ్ ఇలా చూడండి, హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేసి కలంకార్ దుప్పటాతో చాలా చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా అండి, పార్టీస్కి వేసుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటారు. యోక్ పార్ట్ని చూడండి, స్టోన్ బటన్స్ కానీ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా 3 టు 6XLలో చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీకు బయట ఎక్కడా దొరకని ఆ మంచి ప్రైస్తో మేము మీ ముందుకు వచ్చాం. ఓన్లీ ₹999 మాత్రమేనండి. ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామని ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే, మీకు వచ్చేటప్పటికి హోల్సేల్ ప్రైజెస్ సపరేట్గా ఉంటాయి. ఇప్పుడు సింగిల్ ఇచ్చే ప్రైస్ చెప్తున్నామండి. 3 to 6XL size, only ₹999 మాత్రమే.